కొన్ని కొన్ని కాంబినేషన్లు వింటే మనకు క్లారిటీ వస్తుంది. ఆ సినిమాలు క్లాసో మాసా అని ఇట్టే చెప్పొచ్చంట. పోనీ అలా చెప్పలేకపోయినా పోస్టర్ చూసాకైనా ఒక క్లారిటీ వస్తుందట. కానీ తాజాగా ఒక కాంబినేషన్ గురించి విన్నప్పుడు ఒకలా అనుకుంటారట, థీమ్ పోస్టర్ చూసాక మరోలా అనుకుంటారట. అదే Ram Charan Sukumar cinema. Sukumar cinema theme poster ఇప్పుడు ఇండస్ట్రీలో చర్చనీయాంశంగా మారిందట. లుంగీ ఎగ్గొట్టి కావిడిపై బిందెలు మోసుకొస్తున్న చరణ్ను చూసి వాళ్ళంతా ఆలోచనలో పడ్డారట. ఇందుకు కారణం సుకుమార్, చరణ్ గత సినిమాలవే. సుకుమార్ అంటే క్లాస్ సినిమాలే గుర్తొస్తాయి. నాన్నకు ప్రేమతో సినిమాతో క్లాస్ని పీక్స్లోకి చూపించాడు సుకుమార్. దాంతో పక్కా మాస్ డైరెక్టర్ అనే ముద్ర పడిపోయిందట. సుకుమార్ సినిమాలన్నీ క్లాస్ ప్రేక్షకుల కోసమే తప్ప మాస్ను అలరించినవే అభిప్రాయం ఉంది. మరో పక్క చరణ్ అంటే పక్కా మాస్ అని అందరికీ తెలిసిందే. కానీ ఇప్పటి వరకు చరణ్ చేసిన స్టైల్ అర్బన్ క్యారెక్టర్సే. విలేజ్ బ్యాక్గ్రౌండ్ ఉండి ఆహార్యంతో మాత్రం ఇప్పటి వరకు ఒక సినిమా కూడా లేదట. కానీ ప్రస్తుతం సినిమాలో చరణ్ చేస్తున్నది పక్కా గ్రామీణ యువకుడి పాత్ర అని సమాచారం. ఇది పంతొమ్మిది వందల తొంభై నాటి ప్రేమ కథట. ఇందులోని మరో ప్రత్యేకత ఏంటంటే చరణ్ లాంటి యువ అగ్ర హీరోకి వినికిడి ఉండి వినికిడి లోపం ఉండే యువకుడి పాత్ర ఇచ్చాడట సుకుమార్. ఇక్కడే సుకుమార్ మార్క్ కనిపించడం లేదు. ఇక్కడే వరకు బాగానే ఉంది. ఇంతకీ ఈ సినిమా క్లాసా మాసా అంటే ఎవరూ ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారంట. ఇంతవరకు క్లాస్ అనిపించుకున్న సుకుమార్ ఇప్పుడు మాస్ ప్రేక్షకుల కోసం మాస్ సినిమాలు చేస్తున్నాడట. ఇంతవరకు స్టైలిష్ స్టార్గా కనిపించిన చరణ్ విలేజ్ బేస్డ్ మాస్ క్యారెక్టర్గా చేస్తున్నాడట. Let's wait and see.
ఇంటికొక జవాన్ ఏంట స్టోరీ తెలియాలంటే let's watch this video. Sai Dharam Tej కథానాయకుడిగా నటిస్తున్న చిత్రం జవాన్. ఇంటికొక్కడు అనే.